దేశంలో ఒక పక్క ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీఏ కూటమికి ఖచ్చితమైనటువంటి మెజారిటీ రాబోతోందని, ప్రభుత్వాన్ని మళ్ళీ ఫామ్ చేయబోతున్నారని, నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి అవబోతున్నారని ఘంటాపథంగా చెప్తున్నటువంటి సమయంలో ఢిల్లీలో కొన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా తెప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ అట్లాగే అమిత్ షా. కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించే కాదు, ముఖ్యంగా తెలంగాణ, సౌత్ ఇండియాలోని తమిళనాడు, కేరళ, కర్ణాటక కర్ణాటక తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఎట్లాగైనా ఎక్కువ ఎంపీ సీట్లు సాధించి రానున్నటువంటి కొన్ని సంవత్సరాల్లో రాబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఉంటాయో అసెంబ్లీ ఎన్నికలు, అక్కడ కూడా పాగా వేయాలి అనే ఉద్దేశంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుగా తెలుస్తోంది కేంద్రం ఉన్నటువంటి పెద్దలు. అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి వాళ్ళు తెప్పించుకున్నటువంటి రిపోర్ట్, ఎంతమంది ఎంపీలు వస్తారు, ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, అందులో బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎంతమంది గెలుస్తారు అనేది. ఎందుకంటే ఏపీలో ఎమ్మెల్యేలుగా బీజేపీ వాళ్ళు గెలిస్తేనే, వాళ్ళు ఏదన్నా పెర్ఫామ్ చేస్తేనే, అసెంబ్లీలో మాట్లాడితేనే రేపొద్దున బీజేపీ ఒంటరిగా కానీ ద్విపక్షంగా కానీ కూటమిలోగా కానీ రాష్ట్రంలో ఇది ఎటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికోసం కొన్ని స్ట్రాంగ్ ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెప్పించుకున్నటువంటి క్రమంలో నూట పది నుంచి నూట ఇరవై సీట్లు ఖచ్చితంగా కూటమికి రాబోతున్నాయి అని ఇంటెలిజెన్స్ రిపోర్టు నరేంద్ర మోడీ వద్దకి, అమిత్ షా వద్దకి వచ్చినట్టుగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అనుకూల మీడియాలో ఎక్కువగా న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. ఎంతవరకు నిజమో, ఇందులో కరెక్ట్ అయినటువంటి విధానం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఢిల్లీ ఢిల్లీ నుంచి అందినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కూటమికి నూట పది సీట్ల పై మాటే కానీ తగ్గేటువంటి ప్రసక్తే లేదు అనేటువంటి స్ట్రాంగ్ స్ట్రాంగ్ రిపోర్ట్స్ నరేంద్ర మోడీ వద్దకి, అమిత్ షా వద్దకి వెళ్ళినట్టుగా స్పష్టమవుతుంది. సో ఇంకా ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఎవరు అనేది తేలిపోబోతోంది. మీలోగా మీరే చెప్పండి, చంద్రబాబు ఈ సీఎం లేదా జగన్ ఈ సీఎం అని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.